కరీంనగర్ శాతవాహన యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కాలేజ్ ఏర్పాటు చేయాలని ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్ విద్యార్థి సంఘ నాయకులు డిమాండ్ చేశారు. కాలేజీని హుస్నాబాద్కి తరలించే నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలన్నారు ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శులు గజ్జల శ్రీకాంత్, మచ్చ రమేష్. ప్రభుత్వం తక్షణమే స్పందించిందని, న్యాయమైన విద్యార్థి సంఘాల డిమాండ్లను నెరవేర్చాలని కోరారు.
ఈరోజు ఏఐఎస్ఎఫ్ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో శాతవాహన యూనివర్సిటీ ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈరోజు శాతవాహన యూనివర్సిటీలోనే ఇంజనీరింగ్ కళాశాలను ఏర్పాటు చేయాలనే డిమాండ్తో ఈరోజు మేము ధర్నా చేయడం జరుగుతుంది. ఇలా పొన్నం ప్రభాకర్ గారు తమ యొక్క రాజకీయ లబ్ధి కొరకు మాత్రమే ఇలా హుస్నాబాద్కు ఈ ఇంజనీరింగ్ కళాశాలను తరలించడం జరిగింది. ఇది సరైన పద్ధతి కాదని మేము హెచ్చరిస్తూ ఉన్నాం. ఇలా అన్ని వసతులు ఉన్నటువంటి మన శాతవాహన యూనివర్సిటీలో ఇంజనీరింగ్ కళాశాలను ఏర్పాటు చేయాలని, ఇలా పేద మధ్యతరగతి విద్యార్థులందరికీ న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పొన్నం ప్రభాకర్ గారిని ఇల్లు ముట్టడిస్తామని, మరి పొన్నం ప్రభాకర్ గారిని కరీంనగర్లో కూడా తిరగకుండా మేము అడ్డుకుంటామని హెచ్చరిస్తున్నాం. ఇప్పటికైనా ఈ సర్కులర్ను వెంటనే వెనక్కి తీసుకొని శాతవాహన యూనివర్సిటీ కేంద్రంగా ఇంజనీరింగ్ కళాశాలను ఏర్పాటు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మచ్చ రమేష్, ఏఐఎస్ఎఫ్ జిల్లా సెక్రటరీ.
ఏఐఎస్ఎఫ్ జిల్లా కమిటీల ఆధ్వర్యంలో శాతవాహన యూనివర్సిటీ ముందు ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఎందుకోసం అంటే ఏదైతే ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాల మంజూరైందో ఆ మంజూరైంది ఈరోజు హుస్నాబాద్లో ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఈరోజు సర్క్యులర్ ఇవ్వడం జరిగింది. దాన్ని వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేయడం జరుగుతుంది. అనేక దశాబ్ద కాలంగా ఎస్ఎఫ్ఐ ఏఐఎస్ఎఫ్ అనేక పోరాటాలు చేసి ఈరోజు ప్రభుత్వ ఇంజనీరింగ్ కళాశాలను సాధించుకుంటే ఈరోజు ఆ సాధించుకున్నది ఈరోజు పొన్నం ప్రభాకర్ గారు వ్యక్తిగత స్వలాభాల కోసం, వ్యక్తిగత ఈరోజు రాజకీయ స్వలాభాల కోసం ఈరోజు పొన్నం హుస్నాబాద్కు తరలిస్తున్న పరిస్థితి ఉంది. ఈరోజు శాతవాహన యూనివర్సిటీలో అనేక స్థలం ఈరోజు ఖాళీగా ఉన్న పరిస్థితి ఉంది. దాంతోపాటు కరీంనగర్ జిల్లా కేంద్రంలో ఈరోజు అనేక ప్రభుత్వ ఖాళీ ప్లేసులు స్థలాలు ఉన్న పరిస్థితి ఉంది. కరీంనగర్ జిల్లా కేంద్రంలో అనేక ఖాళీ ప్లేస్ ఉన్న పరిస్థితి ఉంది. ఇక్కడ ఏర్పాటు చేయకుండా ఈరోజు ఏదైతే ఈరోజు హుస్నాబాద్ తరలిస్తున్న పరిస్థితి ఉంది. ఈరోజు హుస్నాబాద్ కేంద్రంగా దాదాపు ఈరోజు కనీసం బస్ సౌకర్యం లేక విద్యార్థులకు విద్య దూరమయ్యే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎస్ఎఫ్ఐ ఏఐఎస్ఎఫ్ డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు శాతవాహన యూనివర్సిటీని ఈరోజు శాతవాహన యూనివర్సిటీలోనే ఈరోజు ఏర్పాటు చేస్తే విద్యార్థులకు ఈరోజు అందుబాటులో ఉంటుంది. కాబట్టి తక్షణమే ఏదైతే సర్క్యులర్ ఇచ్చారో ఆ సర్క్యులర్ని హుస్నాబాద్ కాకుండా కరీంనగర్ శాతవాహన యూనివర్సిటీలోనే ఏర్పాటు చేయాలని చెప్పేసి ఎస్ఎఫ్ఐ ఏఐఎస్ఎఫ్ డిమాండ్ చేస్తున్నాం. ఏదైతే ఇప్పటికైనా ఈరోజు పొన్నం ప్రభాకర్ గారు స్పందించి ఈరోజు కరీంనగర్ జిల్లా కేంద్రం తరలిస్తున్నట్టు ఈరోజు సర్క్యులర్ ఇవ్వకపోతే ఖచ్చితంగా రానున్న రోజుల్లో పొన్నం ప్రభాకర్ గారు ఇల్లు ముట్టడిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నా పేరు శ్రీకాంత్, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి, కరీంనగర్.